Hi friends, welcome to my channel. విద్యార్థులకు బిగ్ అలర్ట్ అండి. ఈ నెల 15వ తేదీ నుంచి కాలేజీలు బంద్ కానున్నాయి. ఈ మేరకు తెలంగాణ ఉన్నత విద్యా సంస్థల ఫెడరేషన్ ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి తెలుపుదాం. తెలంగాణలో ఈ నెల 15వ తేదీ నుంచి వృత్తి విద్యా కళాశాలను నిరవధికంగా బంద్ చేస్తామని తెలంగాణ ఉన్నత విద్యా సంస్థల ఫెడరేషన్ సంచలన ప్రకటన చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని engineering, MBA, MCA, అలాగే ఫార్మా, నర్సింగ్ కాలేజీలు ఈ బంద్లో పాల్గొన్నట్లు ఫెడరేషన్ నేతలు వెల్లడించారు. గత కొంతకాలంగా ప్రభుత్వం నుంచి రావాల్సిన పెండింగ్ ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయకపోవడంతో ఈ కఠిన నిర్ణయం తీసుకున్నామని తెలంగాణ ఉన్నత విద్యా సంస్థల ఫెడరేషన్ పేర్కొంది. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఫీజు రీఎంబర్స్మెంట్ నిధులు రాకపోవడంతో తమ కాలేజీల్లో పనిచేసే సిబ్బందికి వేతనాలు కూడా చెల్లించలేని పరిస్థితిలో ఉన్నామని వారు వాపోయారండి. ఈ బంద్ వల్ల రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 10 లక్షల మంది వృత్తి విద్యా కాలేజీల్లో చదువుతున్న విద్యార్థులపై ప్రభావం పడుతుందని తెలిపారు. ప్రభుత్వం నుంచి వృత్తి విద్యా కాలేజీలకు, వాటిలో చదివే విద్యార్థులకు ఫీజు రీఎంబర్స్మెంట్ అలాగే స్కాలర్షిప్ కలిపి మొత్తంగా 10,000 కోట్లు బకాయిలు పెండింగ్లో ఉన్నట్లు తెలిపారు. వెంటనే ఈ బకాయిలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయకపోతే తెలంగాణ విద్యారంగం తీవ్రంగా దెబ్బతింటుందని, కళాశాలల నిర్వహణ కష్టమవుతుందని పేర్కొంటున్నారు. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.